ఎందుకంటే అంతటి ఘన విజయాన్ని నాకు ఇచ్చారు. అన్నా, నేను ఎక్కడికి వెళ్ళిన రాష్ట్రంలో కామారెడ్డిలో ఎంత అభిమానంతో చూస్తున్నారో అంతే సంతోషంతో ప్రజలందరూ కూడా నేను పోతే అక్కడ నన్ను రిసీవ్ చేసుకోవడం నిజంగా నా జన్మ అదృష్టం అది. దానికి కారణం కామారెడ్డి ప్రజలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అన్నా, నేను ఏదైతే మాట ఇచ్చినా ఎలక్షన్ల కన్నా ముందు ప్రతి మాట మీద ఉంటాం తప్ప ఏది మాట తప్పే ప్రసక్తే లేదు. కొన్ని కారణాల వల్ల గత 3 నెలలుగా మీకు అందుబాటులో లేకుండా రాష్ట్రమంతా తిరిగే పరిస్థితి వచ్చింది. దానికి కారణం కూడా మీరు పెట్టిన భిక్షే, మీరిచ్చినటువంటి ఎమ్మెల్యే పదవే, మీరిచ్చినటువంటి ఈ గొప్ప విజయమే ఇవాళ రాష్ట్రంలో నన్ను గుర్తింపుకు గురి చేసింది, ప్రతి దగ్గరికి నన్ను తిప్పే పరిస్థితికి తెచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలా, ఏదైతే నేను ఎలక్షన్ కన్నా ముందు వెంకటరమణారెడ్డి లాగా ఏదైతే మీకు మాట ఇచ్చిందో అదే మాట మీద ఇవాళ కూడా ఉన్నా. అదే వెంకటరమణారెడ్డి మీ అన్నదమ్ముడు అనుకోండి, కానీ ఎమ్మెల్యేగా దూరమైన అనే ఆలోచన మాత్రం చెయ్యొద్దు. నేను ఎట్టి పరిస్థితుల్లో నా మాట మీద నేను ఉంటానని అందరికీ తెలియజేస్తున్నా. ఇకపోతే ఇవాళ వరకు ఈ వల్ల 85, 86 నియోజకవర్గాల్లో తిరిగి వచ్చాం. ఎక్కడికి వెళ్ళినా అశేష ఆదరణకు కారణమైన మీకు నేను జన్మంతా రుణపడే ఉంటా. మీకు ఏ సేవ చేసినా రుణం తీరది, ఎన్ని రోజులు చేసినా రుణం తీరది. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో, గత ప్రభుత్వం కాళేశ్వరం కట్టి 1,60,000 కోట్లు కుంగేశ్వరంలో ఖతం చేశారని ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రి గారు పాత ముఖ్యమంత్రి గురించి ఊరికే మాట్లాడుతూ పోతున్నారు. పాత అయినా తప్పు చేసిందనే కొత్తగా నిన్ను ఎన్నుకున్నారు. పాత ఆయనను ఫామ్ హౌస్ లో పండబెట్టారు, పాత ఎమ్మెల్యేలంతా ఓడిపోయారు, అందరినీ కూడా దూరం పెట్టారు. ఇవాళ నీకు పట్టం కడితే రోజు పాత ముఖ్యమంత్రిని తిడుతూ సమయము జరపడం తప్ప ఇంకేం పని లేదు. ఇవాళ కూడా 6 గ్యారంటీల విషయంలో క్లారిటీ లేదు. 6 గ్యారంటీలు ఇవ్వాలనుకుంటే 2 లక్షల కోట్ల అప్పు చేయాలా? ఆల్రెడీ 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయిండు పాత ముఖ్యమంత్రి అని కొత్త ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఆయన బక్కగున్నాడు కానీ ఆయన కన్నా 2 ఎకరాలు ఈయన చిన్నగున్నైనా ఇంకా 2 ఆకులు ఎక్కువనే చదివిండు. ఇవాళ వరకు కూడా కనీసము ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేదు, పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వలేదు, మా పోలీస్ సోదరులకు ఇప్పటి వరకు సరెండర్ లీవ్స్ లేవు, టీఎల్ లేవు, డిఎల్ లేవు. 22 నెలలుగా టీఎల్ ఇవ్వాల్సినటువంటి పోలీస్ సోదరులకు ఎట్టి చాకిరీ చేపించుకుంటున్నారు. కానీ పాత ప్రభుత్వం ఏదైతే చేసిందో అలాగే కొత్త ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో ఉంది. ఇకపోతే పాతది అప్పు 7 లక్షలైతే ఈయన దిగిపోయే లోపల ఇది 16 లక్షలు చేసేటట్టున్నాడు తప్ప దీన్ని మిగులు బడ్జెట్ గా తీసుకొచ్చే పరిస్థితి కనపడట్లేదు. 3 నెలలు అవుతున్నది, ఇవాళకి అదే యావ. 10 సంవత్సరాలుగా అందరు ఆవురారుమని ఆకలి మీద ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడెక్కడ ఓడిపోయినా, ఎక్కడెక్కడ గెలిచిన వీళ్ళంతా ఎంతసేపు ఉద్యోగస్తుల నుంచి డబ్బులు లాగడం, రియాల్టర్ నుంచి డబ్బులు లాగడం, రైస్ మిల్లర్ల నుంచి డబ్బులు లాగడం, ఏడ డబ్బులుంటాయా అని చూడడం తప్ప ప్రజల పరిస్థితిని అర్థం చేసుకునే పరిస్థితులు లేనే లేరు. వీళ్ళు ఇచ్చే స్కీమ్లన్నీ సొంత ప్రయోజనం. మహాలక్ష్ముల కింద బస్సు ఫ్రీ ఇచ్చారు, కానీ ఆర్టీసీ ల్యాండ్లకు ఇవాళ లీజుకి ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ ఆస్తులకు ఎగనామం పెట్టే పరిస్థితికి వచ్చింది. ఇవాళ గృహజ్యోతి అని ఇచ్చారు, 200 యూనిట్లు కాలితే మీకు ఫ్రీ, 201 కాలితే 201కి బిల్లు పడుతుంది. ఇది పరిస్థితి. దానికి మళ్ళీ రేషన్ కార్డు ఇయ్యక 15 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు పెళ్లిగాని ఆయనకు పెళ్ళయి ఉంటే ఇప్పటికి 10 ఏళ్ళ కొడుకుంటాడు. అప్పుడు ముగ్గురు పిల్లలున్న వాళ్ళు, ఇద్దరు పిల్లలున్న వాళ్ళకు ఇవాళ 2 కుటుంబాలు అయిపోయి 3 కుటుంబాలు అయినాయి. కానీ గృహజ్యోతి ఒక్క రేషన్ కార్డుకే పనిచేస్తుందనే పరిస్థితి ఉన్నది. ఇది నిజం, ఇది జరుగుతున్నది. ఇకపోతే రైతు భరోసా, మహాలక్ష్మి, ఇవన్నీ ఎక్కడి నుంచి, గృహలక్ష్మి, ఇవన్నీ యాడైతాయి, ఎప్పుడైతాయి అనేది ఆలోచించి శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. కానీ ఏదో పాత ముఖ్యమంత్రిని, పాత ప్రభుత్వాన్ని, ప్రజలు పక్కకు పెట్టిన ప్రభుత్వాన్ని ప్రతిరోజు ముందుకు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇకపోతే మిగతాది నరేంద్ర మోడీ గారు అన్న, ఇవాళ వరకు కూడా నరేంద్ర మోడీ గారు మనకు బియ్యం ఇచ్చింది ఆయన, మరుగుదొడ్లు ఇచ్చింది ఆయన, క్రీడా ప్రాంగణం, అదే అలా కోతుల వనం, అట్లాగే ప్రకృతి వనం, వైకుంఠ ధామం, ట్యాంకరు, చెత్తేరే ట్రాక్టరు, దాన్ని గుంజే మూతి, ఉపాధి హామీ, వ్యాక్సిన్, ఇవాళ ఉన్నటువంటి ముద్రా లోన్లు, జన్ధన్ ఖాతాలు, చిరు వ్యాపారుల లోన్లు, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటిది. సెంట్రల్ లైటింగ్ అయినా, రోడ్లైనా, పక్కనున్న మోర్లైనా, ఎల్ఈడి లైట్లైనా, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులే తప్ప ఏమీ లేదు. స్వచ్ఛ భారత్ కింద వచ్చిన కోటాను కోట్ల రూపాయలు, ఎన్ఆర్ఈజీఎస్ కింద, ఉపాధి హామీ కింద వచ్చిన కోటాను కోట్ల రూపాయలను ప్రభుత్వం పక్కదారి పట్టించి ఇవాళ ప్రజలకు ఇవ్వాల్సిన పనిని చేయకుండా డబ్బుల పనులు పెట్టుకొని మొత్తం కొత్తగా కథలు పడుతున్నారు తప్ప ఏమీ లేదు. నరేంద్ర మోడీ గారు ఇవాళ పారదర్శక పాలన చేశారు. దేశం మొత్తం 5వ స్థానంకి వచ్చింది. ఇవాళ ప్రపంచ దేశంలో 5వ స్థానంలో ఉన్నది. రేపొద్దున నరేంద్ర మోడీ గారు కామారెడ్డి నియోజకవర్గ ప్రజల తరపున మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఇవాళ జహీరాబాద్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఉంటది. ఇవాళ కామారెడ్డి నియోజకవర్గం నుంచి 1,00,000 చిల్లర మెజారిటీ వస్తుందని చెప్తున్నా నేను. పోయినసారి నాకు 70,000 ఇచ్చారు. ఈసారి ఎంపీకి 1,20,000 పైన వస్తుంది, తక్కువలో తక్కువ 1,00,000 ఓట్ల పైన వస్తుంది. ఈసారి జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సీటు కొడుతుందనే చెప్తున్నా నేను. 17 సీట్లకు 17 ఇవాళ విజయం చెందొచ్చు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే కాందంటూ ఏమీ లేదని ఈ కామారెడ్డి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరూపించారు. ఇద్దరు ముఖ్యమంత్రులను కొడితే ఒకరు కొడంగల్ పోయినరు, ఒకరు పోయి గజ్వేల్లో ఉన్నారు. ఇటువంటి కార్యకర్తలు యావత్ భారతదేశంలో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ పాత బస్తీలో కూడా అసదుద్దీన్ ఓవైసీని ఓడగొట్టే పరిస్థితికి రావచ్చు. 17కు 17 సీట్లు గెలిచే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమం ఇవాళకి 11 రోజులైంది. ఇవాళ సాయంత్రం వేములవాడలో కరీంనగర్ పార్లమెంట్లో ముగింపు కార్యక్రమం. ఇవాళకి కామారెడ్డి నియోజకవర్గం ఈ సమయానికి అయిపోతుంది. కాబట్టి అశేష జనస్పందన కలిగి ఉన్నందరూ కూడా ఇవాళ ఈ విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్నందుకు ప్రజలకు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.